హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ గార్డెన్లోకి వచ్చి శ్వేతకి ఫోన్ చేస్తారు. శ్వేత చాలా హ్యాపీగా, రాజ్ నిన్న నేను నిన్ను డిసప్పాయింట్ చేశాను కదా, నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు, నేనేమో నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనగానే, అదేం లేదు శ్వేత, మా ఇంట్లో వాళ్ళు ఎవరూ చూడకుండా నీతో మాట్లాడాలని అనుకున్నాను, అలాగే ఇంట్లో వాళ్ళందరూ చూస్తే ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అందుకే అని అంటారు రాజ్. ఇక ఇద్దరు ఫోన్లో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అపర్ణాదేవి అప్పుడే వస్తుంది. ఈ మధ్య రాజ్లో ఏంటి వింతగా ప్రవర్తిస్తున్నాడు, రాజ్ మనసు వింత ప్రవర్తనలతో నిండిపోతుంది. అటు కావ్యని ప్రేమగా చూసుకుంటున్నాడు, తను ఏది అడిగితే అది చేస్తున్నాడు. మరి ఇప్పుడేంటి అసలు ఈ అమ్మాయి ఎవరు, తినతో రాజ్ ఎందుకింత క్లోజ్గా ఉంటున్నాడు అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వస్తుంది అపర్ణాదేవి. ఫోన్ కట్ చేస్తారు రాజ్. మమ్మీ, ఏంటి మమ్మీ నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటారు రాజ్. అవును రాజ్, నీతో చాలా మాట్లాడాలి, కానీ నా రాజ్ ఎప్పుడూ అబద్ధం చెప్పడని అనుకుంటున్నాను అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నేను నీతోనే కాదు ఎవరితో కూడా అబద్ధాలు చెప్పను, ఏదో తప్పితే గాని అబద్ధం చెప్పవలసిన అవసరం రాదు. అడుగు మమ్మీ, నువ్వు ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా నన్ను అడగచ్చు అని అంటారు రాజ్. ఇప్పుడు నువ్వు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు, ఆ అమ్మాయి ఎవరు అని అంటుంది. మమ్మీ అమ్మాయి అంటుందంటే ఖచ్చితంగా మమ్మీకి తెలిసిపోయిందా, లేకపోతే నా మాటలను బట్టి అటువైపు ఉన్నది అమ్మాయి అనుకుంటుందా అని అనుకుంటారు రాజ్. అది మమ్మీ నా అనగానే, నీ ఫ్రెండ్ అని నాకు తెలుసు రాజ్, కానీ ఇంత క్లోజ్గా ఉన్న ఫ్రెండు నీకు ఎవరు అని ఆలోచిస్తున్నాను. నిన్న గుడిలో నువ్వు ఆ అమ్మాయి మాట్లాడుకోవడం నేను చూశాను అని అంటుంది అపర్ణాదేవి. ఓ మమ్మీ, నువ్వు చూసావా? శ్వేత, తన పేరు శ్వేత, తనంటే నాకు ఇష్టం మమ్మీ అని అంటారు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అపర్ణాదేవి. ఏంటి నీ ఫ్రెండ్ శ్వేత అంటే ఇష్టమా, మరి కళావతి సంగతి ఏం చేద్దామనుకుంటున్నావు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నువ్వు కూడా కళావతి గురించి ఆలోచిస్తున్నావా అని అంటారు. ఆలోచించక ఏం చెయ్యాలి రాజ్, అనుకోకుండా పెళ్లి జరిగినా తనంటే నీకు ఇష్టం కదా, అందుకే తను ఏం చెప్పినా నువ్వు అది చేస్తున్నావు అనగానే, మమ్మీ నువ్వు చూస్తున్నదంతా అబద్ధం, నేను ఏదైనా చేస్తున్నాను అంటే అది తాతగారి కోసమే. తాతగారికి క్యాన్సర్ అని తెలుసు కదా మమ్మీ, తను హ్యాపీగా ఉంటే కొన్ని సంవత్సరాలు ఎక్కువగా బ్రతకచ్చు, రోగం కూడా నయమవచ్చని డాక్టర్ చెప్పారు. తాతయ్యకి నాయనమ్మకి కళావతి అంటే చాలా ఇష్టం. తన్ని బాధ పెడితే వాళ్ళు బాధపడతారు. అందుకే కళావతి అంటే ఇష్టమన్నట్టు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నటిస్తూనే ఉంటాను అని అంటారు రాజ్. సమాధానం బాగానే చెప్పావు రాజ్, కానీ నువ్వు ప్రేమించకపోయినా కావ్య నిన్ను ప్రేమిస్తుంది కదా. కావ్య నిన్ను వదులుకోవడానికి సిద్ధంగా ఉందనుకుంటున్నావా? ఇప్పుడు ఈ విషయం తెలిస్తే కావ్య బాధపడ్డమే కాదు, అత్తయ్య మామయ్యకి చెప్తుంది. అప్పుడు మరింత బాధపడతారు. రాజ్, నువ్వు మరింత చిక్కుల్లో పడుతున్నావు. నీ మనసుకు నచ్చిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పులేదు, కానీ ఇటువైపు కావ్యని కూడా బాధ పెడితే అది ఇంట్లో వాళ్ళెవరికీ నచ్చదు. చూడు నాన్నా, తను నిన్ను మనసారా ప్రేమిస్తుంది. నువ్వు భర్తవని తను ఎన్ని మాటలన్నా భరిస్తుంది. అలాంటి కావ్యకి అనగానే, మమ్మీ ఇదంతా నాకు తెలీదు. కళావతి ఖచ్చితంగా ఇంటి నుండి బయటికి వెళ్ళడం కోసమే నేను చెయ్యవలసిన పనులన్నీ చేస్తున్నాను. తనంతట తనే నన్ను వదిలి వెళ్తుంది మమ్మీ, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు రాజ్. నన్ను కంగారు పడద్దు అంటున్నావు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నేను నాలాగే ఆలోచిస్తున్నాను, కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నా మైండ్ కరెక్ట్గా ఆలోచిస్తుంది. నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు, భయపడద్దు అని అంటారు రాజ్. ఇక అపర్ణాదేవి అక్కడి నుండి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి రాజ్ మాటలు నాకు అస్సలు నచ్చటం లేదు. ఎందుకంటే కావ్యన్న నాకు ఇష్టముండదు, కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తుంటే అది కొడుకైనా నచ్చటం లేదు. ఈ విషయం ఆ కళావతికి తెలిస్తే ఎంత బాధపడుతుందో ఏమో అని అనుకుంటుంది మనసులో అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాహుల్ ఇక ఫోన్ని స్వప్న దగ్గర పెట్టి లోపలికి వెళ్తారు. బాత్రూంలోకి వెళ్ళగానే స్వప్న అనుకుంటుంది, ఖచ్చితంగా రాహుల్ మా అత్తగారు ఏదో ఒకటి నా గురించి ప్లాన్లు వేస్తున్నారు. అప్పుడు ఆ మైకేల్ గారిని సెటప్ చేసి నన్ను పెళ్లి కూతురిగా కిడ్నాప్ చేయించింది రాహులే. ఇప్పుడు రాహుల్ కూడా అరుణ్ వెనకాల ఉన్నాడేమో అని అనుకుంటూ ఉండగానే అరుణ్ ఫోన్ చేస్తారు రాహుల్కి. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇది అరుణ్ నెంబరే అని చెప్పి ఇక ఫోన్ని దగ్గరగా పెట్టుకుని వింటుంది. సార్, రాహుల్ సార్, మీరు చెప్పినట్టు అన్నీ చేస్తున్నాను. నా హాస్పిటల్ సంగతి ఏంటి? ప్రాణం కంటే ఎక్కువగా స్వప్నని ప్రేమించాను. నన్ను పెళ్లి చేసుకోకపోయినా తనకి అన్ని సహాయాలు చేసేవాణ్ణి. ఇప్పుడు స్వప్న నన్ను నమ్మదుగాక నమ్మదు. నేను బ్లాక్మెయిల్ చేస్తున్నానని నిన్న గుడిలో నన్ను పట్టుకుని అందరి ముందు పెట్టాలని చూసింది. ఒకవేళ అలా జరిగితే నేను ఒక పోకిరి రాస్కెల్గా మిగిలిపోతాను. డాక్టర్ అంటే ఎవ్వరూ నమ్మరు. చూడండి సార్, మీ మాటలు నమ్మి మీరు హాస్పిటల్ కట్టిస్తారని నేను స్వప్నకి అన్యాయం చేశాను, బ్లాక్మెయిల్ చేస్తున్నాను. మీరు హాస్పిటల్ అనేది ఎప్పుడు కట్టడం మొదలు పెడతారో చెప్పండి అని అంటారు అరుణ్.
గబుక్కున ఇక ఫోన్ కట్ చేస్తుంది స్వప్న. ఇదేంటి, రాహుల్ గారికి ఫోన్ చేస్తే మాట్లాడకుండా ఫోన్ కట్ చేశారు, తర్వాత ఆయనే చేస్తాళ్లే అని అనుకుంటారు అరుణ్. స్వప్న ఇక అరుణ్ మాటలకి ఉలిక్కి పడుతుంది. అనుకున్నాను దీని వెనకాల ఈ రాహులే ఉన్నాడనుకున్నాను. చెప్తా, అన్నీ తెలిసి కూడా నా కడుపులో బిడ్డకి తనకి సంబంధం లేదంటాడా? అంతు చూస్తాను. ఇప్పటిదాకా ఈ స్వప్న అంటే సగమే చూశారు, పూర్తిగా చూస్తారు. ఇప్పటి నుండి నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను. ఇప్పటిదాకా నేను నిజ రూపం అలాగే డిఎన్ఏ టెస్ట్ దాకా ఆగాలి, వీళ్ళని నమ్మించాలని అనుకున్నాను. దీని వెనకాల రాహుల్ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నన్ను ఏమీ చెయ్యలేడు. ఇప్పుడు అరుణ్ వాయిస్ రికార్డ్ చేశాను, అది రాహుల్కి తెలీదు. ఆ రికార్డర్ అందరి ముందు ఓపెన్ చేస్తే రాహుల్ అత్తయ్య బండారం బయటపడుతుంది. దేవుడా, నాకు ఏదో ఒక చిన్న ఆశ చూపిస్తున్నావు, ఎంతైనా ఇది రాహుల్ బిడ్డే కాబట్టి భరించాల్సి వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కావ్య ఇక టిఫిన్ రెడీ చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వదినా, నువ్వు బాధపడుతున్నావు కదా అని అంటారు కళ్యాణ్. బాధపడ్డం లేదు కవిగారు, మన ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తే వాళ్ళు నా మీదే అనుమానం పెంచుకున్నారు, అందుకే అలా మాట్లాడారు. నేనేమీ ఫీల్ అవటం లేదు, నువ్వు ఫీల్ అవ్వద్దు. పెళ్లి పనులు అందరం చక్కగా చేసుకుంటూ హ్యాపీగా ఉండాలి అని అంటుంది కావ్య. మంచిగా చెప్పావమ్మా, ఎందుకంటే జరిగినవన్నీ గుర్తు చేసుకుని బాధపడే కంటే అవన్నీ పక్కన పెట్టి రాబోయే రోజులు ఆనందంగా గడపాలని మనుషులు ఆలోచించాలి అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, రేపు మనం షాపింగ్కి వెళ్ళాలి అని అంటుంది అపర్ణాదేవి. అక్క, పెళ్లి షాపింగ్ అంతా చేసేయాలనుకుంటే మధ్యలో పంతులు గారు అరిష్టం, అమ్మాయి జాతకం బాలేదు అన్నారు. ఇక పెళ్లి వారం రోజుల్లో జరుగుతుంది, ఈలోపు మనం షాపింగ్ చేయాలి. కావ్య, త్వరగా వంట చేసుకొని అందరం పెళ్లి షాపింగ్ చేద్దాము అని అంటుంది ధాన్యలక్ష్మి. వదినా, నేను కూడా వస్తాను, చాలా కాస్ట్లీ పట్టు చీర కొనుక్కుంటాను అనగానే రుద్రాని, నువ్వు చేస్తున్న పనే అది, షాపింగ్ అంటే ముందే వస్తావు కదా అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. మమ్మీ, రేపు నాకు కుదరదు అని చెప్పి అంటారు రాజ్. ఏ రాజ్, రేపు సండేనే కదా, కుదరకపోవడం ఏంటి అని అంటారు ఇక సుభాష్ ప్రకాష్. అవునండి, రేపు సండేనే అని అంటుంది కావ్య. సండే అయినా మండే అయినా అది మీ వరకే, నాకు వర్క్ ఉంటుంది. రేపు నేను నా ఫ్రెండ్తో బయటికి వెల్ వస్తానని మాట ఇచ్చాను, నా ఫ్రెండ్తో బయటికి వెళ్ళాలి అనగానే అపర్ణాదేవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే ఆ శ్వేతతో ఏనా? అయినా రాజ్ ఏంటి ఇంత బరి తెగించాడు? రాజ్ ఫ్రెండ్తో ఎప్పుడైనా వెళ్ళొచ్చు, మన కళ్యాణ్ నీ తమ్ముడు, పెళ్లి షాపింగ్ నువ్వే దగ్గరుండి చెయ్యాలి అనగానే మమ్మీ సారీ మమ్మీ, నేను వచ్చేవాడినే గాని షాపింగ్ అన్నారు కదా, అందుకే అందుకే ఆగిపోయాను. ఒరే కళ్యాణ్, రాహుల్ మీ ఇద్దరు వెళ్ళండి అని అంటారు రాజ్. అమ్మో నా వల్ల కాదు రాజ్, రేపు నాకు చాలా పనులున్నాయి అని అంటారు రాహుల్. అన్నయ్య నేను ఎన్ని మాటలైనా చెప్తాను, షాపింగ్ అంటే నాకు బోరే అని అంటారు కళ్యాణ్. సరే కవిగారు, రేపు అనామిక వాళ్ళని పిలిపించినా మీరు రారా అనగానే, వదినా అనామిక వచ్చినా ఎవరు వచ్చినా నేను షాపింగ్కి రాను అని అంటారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ, అనామిక వాళ్ళ అమ్మా నాన్న అందరూ కలిసి ఇక పెళ్లి షాపింగ్కి బయలుదేరుతారు. ఇక కళ్యాణ్ ఇంటి నుండి బయటికొస్తూ అప్పుకి ఇక అనామిక వాళ్ళు అన్న మాటల్ని గుర్తు చేస్తారు. ఈ బ్రో మనసులో ఏదో పెట్టుకుంది, తన మనసుని బాధ పెట్టారు. అయినా అనామిక కూడా పెళ్ళైన తర్వాత ఇలాగే అనుమానిస్తుందా ఏంటి? అస్సలు అలా అనుమానిస్తే అనామికని అనామికలాగే చూస్తాను అని మనసులో అనుకుంటూ బ్రోని బుజ్జగించాలి, లేకపోతే నా పెళ్ళికి రాదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కనకం ఇంటికి బయలుదేరుతారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రాజ్ శ్వేత ఇక కార్లో వెళ్తూ ఉంటారు. రాజ్, ఈ షాపింగ్ మాల్ చాలా బాగుంటుంది, ఇక్కడ కొన్ని బట్టలు తీసుకోవాలి, ప్లీజ్ నాతో షాపింగ్కి రావా అని అంటుంది. అది కాదు అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ నువ్వు నాతో షాపింగ్కి వస్తున్నావు అని చెప్పి ఇక కార్ని ఆపి డోర్ నాక్ చేసి ఇక రాజ్ చెయ్యి పట్టుకొని షాపింగ్ మాల్కి వస్తూ ఉంటుంది శ్వేత. కరెక్ట్గా అంతకు ముందే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అదే షాపింగ్ మాల్లో ఇక బట్టలు అనేవి చూస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి, రుద్రాని అందరూ ఇక పెళ్లి బట్టల్ని పట్టు చీరల్ని చూస్తూ ఉంటారు. అనామికకి ఒక పెళ్లి పట్టు చీర కడుతూ ఉంటారు అక్కడున్న షాపింగ్లో. ఇక అందరూ చాలా బాగుందని చెప్పడంతో ఒక్కొక్క షాపింగు చేస్తూ ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. చాలా సంతోషంగా చేస్తూ ఉంటారు. ఇటువైపు కరెక్ట్గా రాజ్ అదే షాపింగ్ మాల్కి రావడంతో ఇక ఒక్కసారిగా దూరంగా అందరినీ చూస్తారు. అమ్మో, ఇప్పుడు గనక ఈ శ్వేతని చూస్తే నేను బుక్ అయినట్టే. శ్వేత శ్వేత ప్లీజ్ ఈ ఇక్కడ కాదు వేరే చోటికి అని అంటారు. అదేంటి రాజ్, ఈ షాపింగ్ ఈ షాప్లో చాలా బాగుంటాయి రా నువ్వు అని చెప్పి ఇక వేరే వైపు తీసుకెళ్తూ ఉంటుంది. ఇటువైపు శ్వేత కావ్య చుట్టుపక్కల చూస్తుంది. ఇదేంటి ఆయన వచ్చినట్టు నాకు అనిపించారు అని చెప్పి బయటికి రాగానే కారు కనబడుతుంది. ఆయన వచ్చినట్టున్నారు. ఎంతైనా ఆయనకి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. పని త్వరగా చేసుకొని ఇదే షాపింగ్కి వచ్చేశారు. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఏంటి నీకు నచ్చిన చీరలు తీసుకున్నావా అని అంటుంది అపర్ణాదేవి. నేను తీసుకున్నాను కానీ అత్తయ్య, ఆయన వచ్చారు, ఆయన కారు బయట ఉంది, కావాలంటే చూడండి, ఆయనకు ఫోన్ చేస్తాను అని చెప్పి కావ్య ఫోన్ చేస్తుంది రాజ్కి. రాజ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి శ్వేత చెయ్యి పక్కకి తీసేసి, ఏ ఏంటి కళావతి, నేను ఎక్కడున్నానో తెలుసా అని అంటారు. మీరు ఎక్కడున్నారో తెలియకపోవడం ఏంటండి, మేము వచ్చిన షాపింగ్ మాల్కే మీరు వచ్చారు, కావాలంటే వెనక్కి తిరగండి అని అంటుంది. వెనక్కి తిరగగానే అటువైపు శ్వేత వెనక్కి వెళ్ళిపోతుంది. ఏంటండి అందరికీ రానని చెప్పి ఇప్పుడేమో షాపింగ్ మాల్కి వచ్చారు. రండి, నేను ఇంకా చీరలు తీసుకోలేదు, నాకు చీరలు సెలెక్ట్ చేయండి. అప్పుడు నాకు చీరలు కొనిచ్చారు కదా, ఇప్పుడు మీకు నచ్చిన చీరలు కొనండి అని అంటుంది కావ్య. ఇక రాజ్ చేసేది ఏమీ లేక చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అప్పు ఇక పార్కుకి వస్తుంది. పార్కులో కూర్చొని కళ్యాణ్తో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటుంది. మధుర స్మృతులు గుర్తు చేసుకుని, అప్పుల్లో నా వెనకే తిరిగిన కళ్యాణ్ నాకు నచ్చలేదు, ఇప్పుడు తనకి పెళ్ళైపోతుందంటే నేను మనసు పారేసుకున్నాను, దేవుడు ఎందుకు ఇంత విచిత్రంగా చేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే కళ్యాణ్ అక్కడికి వస్తారు. బ్రో నాకు తెలుసు నువ్వు ఇక్కడ ఉంటావని అని చెప్పి అంటారు. కళ్యాణ్ ఎందుకొచ్చావు, వెళ్ళిపో, నేను నిన్ను కలవాలనుకోవట్లేదు అనగానే, అప్పు సిల్లీగా మాట్లాడకు, వాళ్ళు ఏదో అన్నారని మన ఫ్రెండ్షిప్నే నువ్వు ఇలా త్యాగం చేస్తావా? ఈరోజు కాదు రేపైనా అంటారు. అనామిక నన్ను నన్నుగా చూసింది. మన ఫ్రెండ్షిప్ నచ్చే తనతో త మన ఫ్రెండ్షిప్ తనకి నచ్చే నన్ను ప్రేమించింది. ఇప్పుడు వాళ్ళమ్మ ఏదో అనిందని నువ్వు నాతో విడిపోతే ఎలా చెప్పు? బ్రో నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను, ప్లీజ్ బ్రో నాతో మాట్లాడు, నాతో మాట్లాడు అని చెప్పి చెయ్యి పట్టుకుంటాడు కళ్యాణ్. కరెక్ట్గా అప్పుడే బజరంగ్ దళ్ వాళ్ళు వస్తారు. వీళ్ళిద్దరినీ చూస్తారు. ఒరే ఇదిగో ఇలా ప్రేమికులు ఇలా పార్కుల చుట్టూ తిరిగితే తోటి పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి చేసి మనమంటే ఏంటో తేలుద్దాం. చాలా సంవత్సరాల నుండి మనమంటే ఎవరికీ భయం లేకుండా పోయింది. వీళ్ళిద్దరికీ ఎలాగైనా పెళ్లి చేసి మనం ఉన్నాము అని చెప్పి ప్రతి ప్రేమికుల గుండెల్లో దడదడ పుట్టించాలి అని అంటారు. పదండి పదండి అని చెప్పి బజరంగ్ దళ్ వాళ్ళు ఇక అప్పు అలాగే కళ్యాణ్ చుట్టూ చేరిపోతారు. ఏ ఎవరు మీరు అని అంటుంది. ఏంటమ్మా మేము ఎవరు అని చెప్తే గాని నువ్వు ఇక్కడ లేవా? ఎంతైనా ఈ కాలంలో వాళ్ళకి అమ్మా నాన్న చుట్టుపక్కల ఎవరున్నారని అవసరం లేదు. ఇదిగో ఇలా కుర్రాలు నేసుకుని ప్రేమలో పడతారు. వాళ్ళు ఏదైనా చేస్తే పోలీస్ స్టేషన్కి వస్తారు. ముందు మీ ఇద్దరికి పెళ్లి చేస్తే గాని మీకు బుద్ధి రాదు అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటారు కళ్యాణ్. ఏరా ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని ఇప్పుడు దాకా ప్రతిమలాడుతున్నావు, ఇప్పుడేమో పెళ్ళి అనగానే పరారైపోతావా? ఎంతైనా డబ్బున్నవాడివి కదా, ఆ అమ్మాయిని వదిలి వెళ్దామనుకుంటున్నావు. చూడమ్మా ఇలాంటి వాళ్ళు మోసం చేస్తారు. మోడీ కోటు వేసుకున్నంత మాత్రాన మోడీలా ఉంటారనుకుంటున్నావా? ఉండరు అనగానే, సార్ నా బట్టల గురించి ఎందుకు, అప్పు నా ఫ్రెండు, తను అలిగితే అనగానే, తను అలిగితే నువ్వు గోరుముద్దలు తినిపించాలి అంతే కదా, పెళ్ళయ్యాక తినిపించండి, తాలిబొట్టు తెయ్యి అని అంటారు అందులో ఒకతను. అప్పు వద్దు వద్దు అని అంటుంది. అమ్మా ఇప్పుడు వద్దు అంటారు, రేపొద్దున ఇలాంటి వారు చాలామందికి మోసం చేస్తారు, ముందు తాలిబొట్టు కట్టరా అని చెప్పి అంటారు. సార్ నేను చెప్పింది వినండి, త్వరలో నా పెళ్ళి అని అంటారు. ఓ ఈ అమ్మాయిని మోసం చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా, డబ్బున్న అమ్మాయి అనుకుంటగా అనగానే అవును అని చెప్పి అంటారు. చూడమ్మా వీడు నిన్ను మోసం చేస్తాడు, అందుకే మేము పెళ్లి చేసి వీళ్ళింటికే పంపిస్తాము అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేస్తారు బజరంగ్ దళ్ వాళ్ళు. ఒక్కసారిగా అప్పు షాక్ అవుతుంది. తన మెడలో కళ్యాణ్ మూడు ముళ్ళు వేస్తారు. అక్కడ ఉన్న వారంతా వెళ్ళిపోతారు. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఏంది బై ఇలా అయ్యింది ఈ తాలిబొట్టు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో మీడియా వాళ్ళందరూ వచ్చేస్తారు. ఓ దుగ్గిరాల వారసుడు మూడో అమ్మాయి అంటే కావ్య వాళ్ళ చెల్లెళ్ళే చేసుకున్నారు. ఇప్పుడేం చేస్తారో, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వీళ్ళ ఫ్యామిలీని చేసుకోవాలని డిసైడ్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళది పెద్ద హెడ్లైన్స్ న్యూస్ వేసి కవర్ చేయాలి. ఎంతైనా పేదింటి నుండి ముగ్గురి కోడల్ని తెచ్చుకున్నారు, దుగ్గిరాల ఫ్యామిలీ అని వెయ్యండి అని చెప్పి మీడియా చుట్టూ చేరిపోతారు. ఇక అప్పు కళ్యాణ్కి భయం వేస్తూ ఉంటుంది. అప్పు వెళ్ళబోతూ ఉంటే మీడియా వాళ్ళు ఫోటో తీస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.